Hi hello welcome to Santhu vlogs. మనం గులాబ్ జామ్ చేసేద్దామా, ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. ఒక ప్లేట్ తీసుకోవాలన్నమాట. అందులో మనం గులాబ్ జామ్ ప్యాకెట్ అనమాట, పౌడర్ వస్తుంది. కట్ చేసుకుని పౌడర్ అనేది ప్లేట్లో సర్వ్ చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మంచిగా పిండి కలుపుకోవాలి, స్లోగా చూసుకుంటూ అనమాట. మీకైతే వీడియోలో లెఫ్ట్ హ్యాండ్ కనిపించవచ్చు, నేనైతే రైట్ హ్యాండ్తోనే చేస్తున్నాను. స్లోగా అలా కలిపేసుకున్న తర్వాత మెత్తగా కలుపుకోవాలన్నమాట. చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. మనం చపాతీ చేస్తాం కదా, అలా మరీ లూజ్గా కలుపుకోకండి. గులాబ్ జామ్ చేసేటప్పుడు బాల్స్ టైప్లో రాదన్నమాట. సో ఇలా కలుపుకోవాలి, చాలా స్మూత్గా కలుపుకోవాలన్నమాట. ఇంకా ఇలా కలిపేసిన తర్వాత మనమైతే గులాబ్ జామ్ షేప్లో రౌండ్గా చిన్న చిన్న రౌండ్గా చేసుకోవాలి. అలా చేసేటప్పుడు కొంచెం ఆయిల్ అనేది చేతి మీద హ్యాండ్ మీద రాసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకోవాలన్నమాట, చిన్న చిన్నగా. సో నేను చేసినట్టు ఇలా చేసుకోండి. ఎంత మంచి చేస్తే అంత మంచిగా వస్తుంది గులాబ్ జామ్. సో ఒక కడాయి తీసుకోవాలి, అందులో సరిపడంత ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత, హీట్ అయిపోయింది ఆయిల్. అయితే మనం చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటి ఇందులో వేసేయాలన్నమాట. స్లోగా వేసుకోండి. సో కలపాలన్నమాట. ఎలా రావాలంటే బ్రౌనిష్ రెడ్ కలర్లో రావాలి, బ్లాక్ కలర్ చేసేయకండి, మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. అలా నేను కలిపినట్టు అలా కలుపుతూ ఉండండి.
అలా టూ సైడ్ అలా కలుపుతూ ఉండండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట.
చాలా సింపుల్ రెసిపీ, చాలా సింపుల్ రెసిపీ అనమాట.
ఇంకా మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించే ఇలా గులాబ్ జామ్ వెంటనే చేసుకోవచ్చు అనమాట.
చాలా బాగుంటుంది గులాబ్ జాము. ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినా సరే, ఇంట్లో ఏదైనా పార్టీ చేసుకున్నా
తక్కువ టైంలో అయిపోతుంది అనమాట. ఇలా సో టూ సైడ్ అలా కలుపుకోవాలి. ఇలా రెడ్ కలర్లో రావాలి, బ్లాక్లో చేసుకోకండి. మీడియం ఫ్లేమ్లో చూసుకుంటూ అలా టూ సైడ్ కలుపుకుంటూ చేసుకోవాలన్నమాట. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇలా చేయండి. మనకి మెయిన్ ఏంటంటే పిండి కలపడం అన్నమాట. ఫస్ట్ పిండి సరిగా కలిపేస్తే మనకు గులాబ్ జామ్ అయితే చాలా కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట. సో చూడండి, ఇలా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలన్నమాట ఈ బాల్స్ని. ఎంత బాగుందో కదా, చాలా బాగుంటుంది గులాబ్ జామ్ అయితే. ఇలా నేను ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. ఇంకా నేనైతే మా పాప బర్త్డే కానీ చేశాను ఈ రెసిపీ గులాబ్ జామ్. సో ఒక సైడ్ అయితే ఒక గిన్నె తీసుకొని ఇందులో అయితే 2 బౌల్స్ అన్నమాట. ఇంకో నేను కప్పు తీసుకున్నట్టు ఇలా 2 బౌల్స్ షుగర్ తీసుకోవాలన్నమాట. 2 గ్లాస్ వాటర్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ కొంచెం చూపించగానే నేను 2 బౌల్స్ తీసుకున్నాను అనమాట. మళ్ళీ వేసాను. పంచదార పాకం చేసేయాలన్నమాట. ఇంకా మనకు కొంచెం ఇలాచీ అనేది యాడ్ చేసుకోవాలి. మెయిన్ ఇలాచీ అన్నమాట టేస్ట్కి గులాబ్ జామ్. ఇలాచి లేకుండా బాగోదు అంతగా. సో పంచదార పాకం రెడీ అవుతుంది. కొంచెం మరగనిచ్చిన తర్వాత వాటర్ ఇలా కలుపుతూ ఉండండి.
సో రెడీ అయిపోయి పంచదార పాకం రెడీ అయిపోయిందనమాట. ఇంకా మనకు ఇలాచి ఉంది కదా, ఇవన్నీ ఒక వడబోసుకోండి, ఎందుకంటే ఇలాచి అనేది తినేటప్పుడు తగులుతూ ఉంటుంది. సో రెడీ అయిపోయింది పంచదార పాకం. పాకం వేడిగా ఉన్నప్పుడే మనం చేసిన గులాబ్ జాములు ఇందులో వేసుకోవాలన్నమాట. రౌండ్గా చేసుకున్న. సో ఇలా ఒక్కొక్కటి అలా వేసేసిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని అలా కలిపేయండి. వేడిగా ఉన్నప్పుడే వేసేయండి. చాలా బాగా వచ్చింది కలర్ఫుల్గా. సో ఒక 20 మినిట్స్ అలా పక్కన పెట్టేయాలన్నమాట. ఇక్కడైతే మెయిన్ ఏంటంటే వేడిగున్నప్పుడు అయితే ఈ గులాబ్ జాములు వేసుకోవాలన్నమాట. ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత ఇలా తీస్తే మనకు గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, అయితే లేట్ చేయకుండా ట్రై చేయండి. ఎంత కలర్ఫుల్గా ఉందో. మీలో ఎంతమందికి గులాబ్ జామ్ అంటే ఇష్టం?